పెంచిన విద్యుత్ ఛార్జీలపైన మరియు స్మార్ట్ మీటర్లపైన నార్పల క్రాస్ నుండి మండల విద్యుత్ కార్యాలయం వరకు భారత కమ్యూనిస్టు పార్టీ సిపిఐ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ర్యాలీ నిర్వహిస్తూ పెంచిన విద్యుత్ ఛార్జీలను అదేవిధంగా స్మార్ట్ మీటర్లను ఉపసంహరించుకోవాలని నినాదాలు చేస్తూ ర్యాలీని చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా సిపిఐ జిల్లా సహాయ కార్యదర్శి పాణ్యం నారాయణ స్వామి, సిపిఐ సింగనమల నియోజకవర్గ కార్యదర్శి టి నారాయణ స్వామి హాజరు కావడం జరిగింది. బుక్కరాయ సముద్రం సిపిఐ మండల కార్యదర్శి కునిగిరి మర్రిస్వామి అధ్యక్షతన నిర్వహించడం జరిగింది. ఈ సందర్భంగా పాణ్యం నారాయణ స్వామి మరియు టి నారాయణ స్వామి మాట్లాడుతూ గత ప్రభుత్వం అవలంబించిన విద్యుత్ విధానాలను కూటమి ప్రభుత్వం కూడా అవలంబిస్తూ పేదల నడ్డి బీరుస్తోందని వాపోయారు. కూటమి ప్రభుత్వం సంవత్సరం లోపల నాలుగు తపాలుగా విద్యుత్ ఛార్జీలు పెంచిందని, దేశవ్యాప్తంగా ఏ రాష్ట్రంలో లేని విధంగా మన రాష్ట్రంలో స్మార్ట్ మీటర్లను పేదల ఇండ్లకు అమరుస్తూ వారిని ఇబ్బందులకు గురి చేస్తున్నారని ఆగ్రహం వ్యక్తం చేశారు. రైతులకు అన్నదాత సుఖీభవ అందించిన తర్వాతే ప్రజల దగ్గరకు వెళ్లే కార్యక్రమం చేపట్టాలని, అట్టి కాని ఎడల మీరు సుపరిపాలన అంటూ ప్రజల దగ్గరికి వెళితే పెద్ద ఎత్తున తిరుగుబాటు కార్యక్రమాలు చేపడతామని హెచ్చరించారు. ఈ కార్యక్రమంలో ఏపీ రైతు సంఘం నియోజకవర్గ కార్యదర్శి బండి రామకృష్ణ, వ్యవసాయ కార్మిక సంఘ నియోజకవర్గ కార్యదర్శి శ్రీనివాసులు, సిపిఐ మండల సహాయ కార్యదర్శి తిరుపతయ్య, శ్రీనివాసులు, శాఖ కార్యదర్శులు సుంకన్న, సద్దాం భాస్కర్, కర్ణా గోవిందంపల్లి ఉప సర్పంచ్ బండల రామాంజనేయులు, మాజీ ఏఐవైఎఫ్ నాయకుడు ఆనంద్ మునీరు, గోవిందంపల్లి మాజీ సర్పంచ్ మహాదేవ్, మహిళా సమైక్య మండల కార్యదర్శి లక్ష్మీదేవి, కార్యకర్తలు లక్ష్మీనారాయణ, మురళీ, చాంద్ బాషా, రంగస్వామి, శివమ్మ తదితరులు పాల్గొన్నారు.
నాలుగు సార్లు పెంచడం జరిగింది. కానీ ఇంకొకటి ఏమంటే స్మార్ట్ మీటర్ స్మార్ట్ మీటర్ వల్ల ఇప్పుడు షాపింగ్లకి అన్నిటికీ కూడా స్మార్ట్ మీటర్లు వేస్తున్నారు. ఇప్పుడు కూడా మన అందరికీ టోటల్ ఇంటింటికి కూడా స్మార్ట్ మీటర్ వేస్తారు. మన ఫోన్ ఏ విధంగా రీఛార్జ్ చేసుకోవాలో ఆ విధంగా రేపొద్దున స్మార్ట్ మీటర్ వేస్తే ఆ అమౌంట్ మనం ఐదు వందల వెయ్యి రూపాయల అనేది రీఛార్జ్ చేసుకుంటే తప్ప అర్ధరాత్రిలో కూడా కరెంటు పోతుంది. కరెంటు అంటే మన రీ ఫోన్లో రీఛార్జ్ ఏ విధంగా ఉంటుందో అదే విధంగా కరెంటు కూడా ఉంటుంది. మనం ఆ విధంగా అమౌంట్ అయిపోతేనే రేపొద్దున మనకి కూడా ఇది కూడా అయిపోతుంది. మన ఫోన్లో ఎట్లా అమౌంట్ అయిపోతే ఆ విధంగా అయిపోతుందో అదే విధంగా జరుగుతుంది అని చెప్పేసి తెలియజేస్తున్నాం. ఇంతకుముందు గతంలో చంద్రబాబు నాయుడు కూడా స్మార్ట్ మీటర్లు వేయకూడదు, జగన్మోహన్ రెడ్డి మో మోడీ కాలం మొక్కుతున్నాడు అని చెప్పి చెప్పడం జరిగింది. ఈయన చంద్రబాబు నాయుడు కూడా అదే పని చేస్తున్నాడు. ఈయన కూడా అదే ఆయన్నే కాలం మొక్కుతున్నాడు. కానీ ఇప్పుడు అప్పులు రాష్ట్రం అంతా అప్పుల పాలు అయిపోయింది అని చెప్తున్నాడు. అప్పుల పాలు అయిపోయింది ఈయన కనీసం మూడు సార్లు సీఎం గా పనిచేసినాడు. ఈయనకు తెలీదా? సూపర్ సిక్స్ సూపర్ సిక్స్ అని చెప్పి చెప్తున్నాడు. ఎక్కడ జరిగింది? గ్యాస్ ఇచ్చినాడు, సగం మందికి సబ్సిడీ పడింది, సగం మంది సబ్సిడీ పడలే. పద్దెనిమిది సంవత్సరాల మహిళలకి పదహైదు వందల రూపాయలు అన్నారు, ఇంతవరకు లేదు. యాభై ఏళ్ళు పెన్షన్ అన్నాడు, లేదు. బస్సు లేదు, ఏది లేదు. అంతా జగన్మోహన్ రెడ్డి చెప్పినట్లు చంద్రబాబు నాయుడు కూడా ఎలక్షన్లోకి వచ్చిన తర్వాత ఏ విధంగా చెప్పినాడో మళ్ళీ కూడా మాట తప్పినాడు.
మాట తప్పినాడు ఇతను కూడా మాట తప్పి ఇక్కడ రాష్ట్రాన్ని అంతా కూడా అధలోకలం చేసినాడు చేయడం జరిగింది. కాబట్టి లోకల్ ఎలక్షన్లు ఇప్పుడు వాళ్ళంతా కూడా లోకల్ ఎలక్షన్లకు రావాలా. ఇప్పుడు వాళ్ళు వచ్చేసి సంవత్సరం ఇవన్నీ కూడా వాళ్ళ సంబరాలన్నీ చేసుకున్నారు. ఇప్పుడు లోకల్ ఎలక్షన్లలో ఎమ్మెల్యేల దగ్గరికి పొమ్మని చెప్పి చెప్తున్నారు. కాబట్టి లోకల్లో ఎమ్మెల్యేలు అందరూ కూడా పోవాలా, మీరంతా కూడా ఓటర్స్ దగ్గర కలసాలని చెప్పి చెప్తున్నారు. ఎక్కడేకైనా ఇప్పుడు సంవత్సరం పాటు అయింది, కొత్త పెన్షన్ రాలేదు ఇంతవరకు అయింది. జగన్మోహన్ రెడ్డి ఎలక్షన్ల ముందు రావడం జరిగింది అంతే. ఇంక అప్పటి నుంచి ఎలక్షన్ కోడ్ వచ్చినప్పటి నుంచి సంవత్సరం పాటు అయినా కూడా కొత్త పెన్షన్ ఇంతవరకు ఎవరికి రాలే.
ఓకేనా? రాష్ట్ర వ్యాప్తంగా bharatha communist party సిపిఐ ఆధ్వర్యంలో పెంచిన విద్యుత్ ఛార్జీలను వెంటనే ఉపసంహరించుకోవాలని, సర్దుబాటు ఛార్జీల పేరుతో మోపినటువంటి అదనపు భారాన్ని వెంటనే రద్దు చేయాలని, స్మార్ట్ మీటర్లు బిగించే ఆలోచనను ఉపసంహరించుకోవాలని ఇవాళ రాష్ట్ర వ్యాప్తంగా విద్యుత్ సబ్స్టేషన్ల దగ్గర నిరసన కార్యక్రమం చేస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రికి, ముఖ్యంగా ముఖ్యమంత్రి తనయుడు లోకేష్ బాబుకి ఒకటే చెప్తా ఉన్నాం. గత ఎన్నికల కంటే ముందు పాదయాత్ర చేస్తూ నీవు బహిరంగ సభలు పెట్టి మీ తండ్రి ప్రస్తుత ముఖ్యమంత్రి చంద్రబాబు గారు అనేకమైనటువంటి వాగ్దానాలు చేశారు. మీరు ఇచ్చినటువంటి ఎన్నికల వాగ్దానాలు ఎక్కడా కూడా సంపూర్ణంగా అమలు కాలేదు. మరి విద్యుత్ ఛార్జీలకు సంబంధించి అనేకమైనటువంటి వాగ్దానాలు చేశారు. వాటిని అంటే ఉల్లంఘించి వాళ్ళ పెంచే ప్రయత్నం చేస్తూ ఉన్నారు. అందుకోసమే ఏడాది పాలన పూర్తి చేసుకున్నామని సంబరాలు చేస్తూ ఇంటింటికి వస్తా ఉన్నారు. ఏడాది పాలన పూర్తి చేసుకున్నాం సుపరిపాలన పేరుతో మరి ఇంటింటికి వచ్చి ఏదో ప్రజల్ని మభ్యపెట్టే ప్రయత్నం చేస్తా ఉన్నారు. రాబోయే స్థానిక సంస్థల ఎన్నికల్లో మరోసారి మోసం చేయడానికి కుట్ర చేస్తా ఉన్నారు. ఇదే సందర్భంలో ముఖ్యమంత్రి గారికి, రాష్ట్రంలో ఉన్నటువంటి తెలుగుదేశం పార్టీ ఎమ్మెల్యేలకి, ప్రజాప్రతినిధులు అందరికీ కూడా చెప్తా ఉన్నాం. గత ఏడాది క్రితం మీరు ఇచ్చినటువంటి వాగ్దానాలన్నీ కూడా సంపూర్ణంగా అమలు చేసిన తర్వాతనే ప్రజల వద్దకు రావాలి, అప్పుడే ప్రజలు మిమ్మల్ని విశ్వసిస్తారని చెప్తా ఉన్నాం. సూపర్ సిక్స్ పథకాలు ఎక్కడున్నాయని అడుగుతా ఉన్నాం. సూపర్ సిక్స్ పథకాలని సంపూర్ణంగా అమలు చేయాలని మేము డిమాండ్ చేస్తా ఉన్నాం. నిరుద్యోగులందరికీ ఉద్యోగాలు ఇస్తానని చెప్పావు. ఏడాదికి ఇరవై లక్షల మందికి నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇస్తామని చెప్తా ఉన్నాం. ఒక డిఎస్సి నోటిఫికేషన్ మినహా ఎక్కడ కూడా నిరుద్యోగులకు ఉద్యోగాలు ఇవ్వలేదు. ఉద్యోగాలు రాని వాళ్ళందరూ కూడా అంటే నెలకు మూడు వేల రూపాయలు డబ్బులు ఇస్తానని చెప్పావు నిరుద్యోగ భృతి పేరుతో. ఎక్కడ ఎంతమందికి ఇచ్చావని అడుగుతా ఉన్నాం ముఖ్యమంత్రి గారిని. తర్వాత మహిళలందరికీ కూడా వాగ్దానం చేశావు. పంతొమ్మిది సంవత్సరాలు అంటే పూర్తి అయినటువంటి వారికి యాభై తొమ్మిది సంవత్సరాల వరకు అందరికి కూడా నెలకు పదహైదు వందల రూపాయలు మీ బ్యాంక్ ఖాతాలో వేస్తానని చెప్పావు. ఎక్కడైనా అడుగుతా ఉన్నాం. దానితో పాటు ఇవాళ అందరికి కూడా పట్టణ ప్రాంతాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో రెండు సెంట్లు మూడు సెంట్లు స్థలాలు ఇస్తానని చెప్పావు. ఇళ్ల నిర్మాణానికి నాలుగు లక్షల రూపాయలు ఇస్తానని చెప్పావు. ఎక్కడ అమలు చేసావు, ఎంతమందికి చేసావని మనం అడుగుతూ ఉన్నాం. దానితో పాటు ఇవాళ విద్యుత్ అంటే ఒప్పందాలకు సంబంధించి గతంలో నువ్వు ఇచ్చినటువంటి చేసినటువంటి వ్యాఖ్యలకు విరుద్ధంగా ఇవాళ ప్రజల మీద భారాలు మోపే ప్రయత్నం చేస్తున్నావు. మరి దానికి సమాధానం లేదు ఇవాళ. దానికి పైపొచ్చి ఏమని చెప్తా ఉన్నా అంటే, ఇది నా పాపం కాదు, గత ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు చేసినటువంటి ఒప్పందంలోని భాగంగానే విద్యుత్ ఛార్జీలు పెంచుతానని చెప్పావు. కానీ నువ్వు చెప్పినటువంటి వాగ్దానం ఏంటి? స్మార్ట్ మీటర్లు బిగించేకి వస్తే రైతులు కానీ ప్రజలు కానీ తరిమి కొట్టమని చెప్పావు, పగలగొట్టమని చెప్పావు. విద్యుత్ ఛార్జీలు నేను అధికారంలోకి వస్తే, మా కూటమి ప్రభుత్వం అధికారంలోకి వస్తే విద్యుత్ ఛార్జీలని పెంచనని చెప్పావు. అవసరమైతే పెంచినటువంటి ఛార్జీలను తగ్గిస్తానని చెప్పావు. ఏడాది పాలన పూర్తి చేసుకుని నాలుగు సార్లు పెంచావు. ఈ నాలుగు సార్లు పెంచిన దానికి ఏం సమాధానం చెప్తావని అడుగుతా ఉన్నాం. మరి గత ప్రభుత్వం చేసుకున్నట్టు ఒప్పందాలను రద్దు చేస్తానని చెప్పావు. కానీ ఇవాళ పదహైదు వేల నాలుగు వందల కోట్ల రూపాయలు ప్రజల మీద భారాలు మోపుతా ఉన్నావు సర్దుబాటు ఛార్జీల పేరుతో. రాబోయే రోజుల్లో స్మార్ట్ మీటర్లని బిగించే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దీని అన్నిటి కూడా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు సమాధానం చెప్పాలి. అధికార పార్టీ వాళ్ళందరూ కూడా సమాధానం చెప్పిన తర్వాతనే గ్రామీణ ప్రాంతాలకి ఇంటింటికి ప్రజల వద్దకు వచ్చేటువంటి నైతిక హక్కు ఉంటుంది. అంతకు మించి ఒక్కడ కూడా అధికార పార్టీ వాళ్ళు ప్రజల దగ్గరికి వచ్చేదానికి నైతిక హక్కు ఉండదనేసి ఈ సందర్భంగా హెచ్చరిస్తాను. రాబోయే రోజుల్లో ఎన్నికల వాగ్దానాలు సంపూర్ణంగా అమలు చేసిన తర్వాతనే ప్రజల దగ్గరికి వచ్చి ఓటు అడిగే
లేకుంటే అక్కడికక్కడ ప్రజలు నిలదీస్తారు అని భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ తరఫున హెచ్చరిస్తా ఉన్నాం.